హాయ్ అండి, నా పేరు Sandhya. Welcome back to my channel Sandhya middle class housewife. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికంటే కొంచెం ఎక్కువ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ 3 days 4 days video అండి. ఇప్పుడైతే ముందుగా ఉదయాన్నే లేచి టీ పెట్టేశాను, ఇంకా వీడియో అయితే పెట్టలేదండి. ఇక్కడ దోశలు వేస్తున్నాను, రాగి దోశలు. మామూలు దోశ పిండిలో ఒక 2 స్పూన్లు రాగి పిండిని కలుపుకొని ఈ విధంగా దోశలను అయితే వేసేసాను. మా చిన్న బాబుకి అయితే స్నాక్స్ బాక్స్లోకి ఇలాగా మినీ దోశలు అయితే వేస్తున్నానండి. చక్కగా ఈ విధంగా వేస్తే పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు కదా. ఇంటి దగ్గర మనం బ్రేక్ఫాస్ట్ పిల్లలు సరిగ్గా చేయరు కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న దోశలను వేసేసుకొని స్నాక్స్ బాక్స్లో పెట్టుకుని పెట్టేస్తే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిపి హ్యాపీగా తినేస్తారండి. ఈ విధంగా అయితే పెట్టేశాను. అలాగే కొద్దిగా చట్నీ కూడా వేసేసానండి. వేసి బాక్స్ని అయితే రెడీ చేసేసాను. ఈరోజు అయితే పప్పు బీరకాయ చేశానండి. మొత్తం గ్యాస్ అంతా కూడా ఇలాగ అయిపోయింది. ఈ గిన్నెలన్నీ కూడా క్లీన్ చేయాలండి. ఆ రోజు నైట్ అయితే ఉప్మా చేశాను, వర్ణకు ఉప్మా చేశానండి. సాటర్డే వీడియో అనుకుంటా ఇది. తర్వాత గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో ఒక 2 స్పూన్లు శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతూ ఉండగా ఒక గుప్పెడు పెసరపప్పును కూడా వేస్తున్నానండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. పెసరపప్పు వేయడం వల్ల వర్ణకు ఉప్మాకి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం అయితే వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఉప్మా రవ్వనైతే వేసుకోవాలండి. ఇక నేను వరినూకనైతే తీసుకుంటున్నాను. వేసుకుని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి మాడిపోకుండా కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడైతే మనకి ఉప్మా టేస్ట్ బాగుంటుంది. చాలామందికి ఉప్మా ముద్ద ముద్దగా వస్తుందంటారు కదండి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల ముద్దగా అయితే రాదండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని మనం ఒక బాక్స్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఆనియన్స్ స్కిప్ చేసుకుని అప్పుడైతే మనం ఇన్స్టెంట్గా ఉప్మాను కూడా తయారు చేసుకోవచ్చు. పక్కనేమో వాటర్ని బాయిల్ చేసుకుంటున్నాను. ఒక గ్లాసుకి నూకకి 2 గ్లాసులు వాటర్ని అయితే వేసుకోవాలి. అలాగే ఉప్మా రవ్వలో నేను సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. మీరు లేదనుకుంటే వాటర్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి కలుపుకోండి. కలుపుకుని ఒకసారి సాల్ట్ అది కూడా చెక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా స్పీడ్గా ఒకసారి కలుపుకోండి. కలుపుకుని నేను ఈ విధంగా సాల్ట్ని చెక్ చేసేసుకున్నాను. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుంటే మనకి టేస్టీ టేస్టీ ఉప్మా అయితే రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మనకి చక్కగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చేసింది ఉప్మా అయితేని.
నేనైతే ఈ విధంగానే తయారు చేసుకుంటానండి నా స్టైల్లో వర్ణోక ఉప్మాని. ఇప్పుడైతే మరుసటి రోజు అండి, మరుసటి రోజు తర్వాత రోజునండి చట్నీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మా నాన్నగారు వచ్చారండి ఆ రోజు. ముందుగా గ్యాస్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో మినపప్పు, జీలకర్ర, ధనియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. వాటిలో పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిరపకాయలని లేదా ఎండుమిరపకాయలని తీసుకోవచ్చండి. ఇక్కడ నేను రెండు కూడా వేస్తున్నాను. వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న అయిన తర్వాత కట్ చేసిన టమాటాలను కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర అయిపోయిందని చెప్పి నేను వేయలేదు. అలాగే పావు స్పూను సాల్ట్ను కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు వాటిలో ఒక 2 రెమ్మలు వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ని వేసుకోండి. కొద్దిగా చింతపండును కూడా వేసుకుని కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి మిక్సీ పట్టుకుంటే మనకి టమాటా చట్నీ రెడీ అయిపోతుందండి. ఇప్పుడు నేనైతే గారెల కోసం పిండిని గ్రైండ్ చేసుకుంటున్నానండి. ముందు రోజు మినపప్పు నానబెట్టుకున్నాను. తర్వాత రోజు ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుని బౌల్లోకి అయితే తీసుకోవాలి. పిండిలో ఇప్పుడు కట్ చేసిన ఆనియన్స్ని వేస్తున్నాను. అలాగే కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక 2 స్పూన్లు జీలకర్రను కూడా వేసుకుని టేస్ట్కి తగ్గ సాల్ట్ను కూడా వేసుకోండి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా పిండిలో ఈ విధంగా కలుపుకోవాలండి. ఇక్కడ నేను మెదువు వడలా చేస్తున్నాను కాబట్టి పిండిని ఈ విధంగా రుబ్బుకున్నాను. లేకపోతే మీరు మామూలు గారెల్లా వేసుకుంటే కనుక కొంచెం గట్టిగా రుబ్బుకోండి. మెదువు వడకైతే కన్సిస్టెన్సీ ఈ విధంగానే ఉండాలండి. మనకి బయట అమ్ముతారు కదా హోటల్లోనూ, ఆ విధంగా రావాలంటే ఈ విధంగానే రుబ్బుకోవాలండి. మనకి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో చూపిస్తున్న విధంగా ఒకదాని తర్వాత ఒకటి గారెలను అయితే వేసేసుకోవాలండి. వడల్ని వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. చూస్తున్నారు కదా, చేతికి కొద్దిగా తడిని చేసుకుని ఒక చిన్న బాల్లా చేసుకుని మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టుకుని గారెలను అయితే వేసేసుకోవడమేనండి. మనకి వడలు అయితే చక్కగా అయితే ఫ్రై అయిపోయాయి కదా, వాటిని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. తర్వాత టమాటా చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇక్కడ నేను ఫ్రైడ్ రైస్ కోసం రైస్ని అయితే కుక్ చేసుకుంటున్నానండి. చక్కగా రైస్ కుక్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. గ్యాస్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో బటర్ని అయితే వేసుకోవాలండి. నేను బటర్ని ఈ విధంగా క్యూబ్స్ కింద రెడీ చేసుకున్నాను. ఐస్ ట్రేలో పెట్టుకుని చక్కగా ఉన్నాయి కదా, ఈ విధంగా రెడీ చేసుకున్న వాటిని ఒక క్యూబ్ని అయితే వేసుకోవాలి. బటర్లో మసాలా దినుసులు అయితే వేసుకోవాలండి. ఒక 10 జీడిపప్పులు, ఒక 4 బాదం పప్పులు, ఒక 4 లవంగాలు, ఒక 2 ఇలాయచి, ఒక ఇంచు దాల్చిన చెక్కని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బటర్ మసాలాకి ఇవేనండి మసాలాలు, ఇంకేం వేయకూడదు. ఈ విధంగా వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసిన ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కట్ చేసిన టమాటాలను కూడా వేసుకుని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి.
వీటిలో ఒక 2 ఇంచులు అల్లం ముక్క, ఒక 2 రెబ్బలు వెల్లుల్లిపాయలని వేసుకుని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అవుతూ ఉండగా ఒక పావు స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక పావు స్పూను మిరియాల పౌడర్ని వేసుకుంటున్నాను. అలాగే ఒక పావు స్పూను పసుపు వేసుకుంటున్నానండి. మీరు మీ దగ్గర మిరియాల పౌడర్ లేకపోతే కనుక మిరియాలను వేసుకుని ఒకసారి కలుపుకోవచ్చు. తర్వాత ఇక్కడ ఫుల్ క్రీమ్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నాకు క్రీమ్ లేదు కాబట్టి మేగడని వేసుకుంటున్నాను. పాల మీద మేగడని అయితే వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక మిక్సీ జార్లో చల్లారని పేస్ట్ని వేసుకొని వీటిని వేసుకుని పేస్ట్ కింద చేసుకోవాలి. అదే బాండీలో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని వాటిలో కసూరి మేతిని చూపిస్తున్న విధంగా వేసుకుని కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. వాటిలో ఒక స్పూన్, పావు స్పూను సాల్టు, పావు స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అలాగే పావు స్పూన్ మిరియాల పౌడర్ని కూడా వేసుకుని ఒక 2 సెకండ్లు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఎక్కువసేపు అయితే ఫ్రై చేయక్కర్లేదు. మసాలాలన్నీ ఒకసారి పన్నీర్ పడితే చప్పగా లేకుండా మనకి పన్నీర్ టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పి ఒకసారి ఈ విధంగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను ఎక్కువసేపు అయితే ఫ్రై చేయలేదండి. ఎక్కువసేపు ఫ్రై చేస్తే పన్నీర్ కట్టి పడిపోతుందండి. ఇప్పుడు అదే బాండీలో ఇంకో 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న బటర్ క్యూబ్స్ ఉన్నాయి కదండి, అవి ఒక 3 వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బటర్ మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఒక స్పూను కసూరి మేతిని తీసుకుని పౌడర్ కింద చేసుకుని ఆ బాండీలో అయితే వేసుకోవాలండి, మీకు చూపిస్తున్న విధంగాను. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న టమాటా కాజు పేస్ట్ ఉంది కదండి, దాన్ని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చాలా గట్టిగా తిక్కుగా ఉంది కదా, వాటిలో మిక్సీ జార్లో ఒక గ్లాస్ వాటర్ని వేసుకుని చూపిస్తున్న విధంగా వేసేసుకోవాలండి. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి, అదే గ్రేవీని మీకు ఎంత కావాలో దాన్ని బట్టి మనం వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. వాటిలో ఒకసారి బాయిల్ అవుతూ ఉండగా మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను అమూల్ పన్నీర్ తీసుకున్నానండి, చాలా ఫ్రెష్గా ఉంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒకసారి వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి సిమ్లో ఉడికించుకోవాలండి. ఇక్కడ మీకు మసాలాలు కానీ లేదా సాల్ట్ కానీ ఏమన్నా పడతాయి అనుకుంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఎక్కువ సాల్ట్ వేయొద్దు, ఎందుకంటే మన ఫ్రైడ్ రైస్లో కూడా సాల్ట్ ఉంటుంది కదా. నేను ఫ్రైడ్ రైస్ కోసం ఈ విధంగా రెడీ చేసుకున్నాను.
గ్యాస్ మీద బాండీ పెట్టి ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. హీట్ అయిన ఆయిల్లో ఒక జీడిపప్పులను అయితే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రైడ్ రైస్కి జీడిపప్పు మంచి టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే వాటిల్లో కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలను అయితే వేసుకోవాలండి. ఫ్రైడ్ రైస్ కంపల్సరీగా వెల్లుల్లిపాయ వేసుకోవాలి. వేసుకుని ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన క్యారెట్ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. వాటిలో కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ని కూడా వేస్తున్నాను. ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోండి. మీ దగ్గర బీన్స్ ఉన్నా అవి వేసుకోవచ్చు, లేదా స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా వేసుకోవచ్చు అండి. వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వాటిలో పావు స్పూన్ సాల్ట్ని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బిర్యానీ రైస్ ఉంది కదండి, వాటిని అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. మీకు ఎంత కావాలన్నది ఇక్కడ వేసేసుకోండి. మీరు తీసుకున్న వెజిటేబుల్స్ని బట్టి రైస్ని వేసుకోవాలి. అలాగే ఒక రైస్కి సరిపడా సాల్టు, ఒక పావు స్పూన్ మిరియాల పౌడర్, అలాగే ఒక 2 స్పూన్లు చికెన్ మసాలాను వేసుకోవాలి. ఒక పావు స్పూను సోయా సాస్ను వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఈ పాయింట్లో ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్ పెట్టుకోవాలి. అప్పుడే మనకి మంచి ఫ్లేవర్స్ తోటి చాలా బాగుంటుందండి. ఈ లేదు మీకు కలపడం కష్టంగా ఉంది అనుకుంటే మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెడితే మనకి రైస్ వేడెక్కదు, అది కాకుండా ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టవండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా కట్ చేసిన కొత్తిమీరని వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. అంతే అండి, tasty tasty fried rice ready. ఇక్కడ నేను జీడిపప్పు వేయడం మర్చిపోయానండి. మీరు ఇందులో జీడిపప్పును కూడా వేసుకుని మీరు బాక్స్లో అయితే కట్టేయచ్చండి పిల్లలకి లంచ్ బాక్స్లోకి అవిని. చూస్తున్నారు కదా, ఇక్కడ మా పిల్లలకైతే నేను ఈ విధంగా లంచ్ బాక్స్ని అయితే రెడీ చేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి నా స్టైల్లో ఈ విధంగా ఫ్రైడ్ రైస్ని, పన్నీర్ కర్రీని రెడీ చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చితే please comment, like, share, subscribe. Thank you for watching. Bye. ఒక లైక్ అయితే చేసేయండి. Bye bye.